ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించినటువంటి సోమిశెట్టి మధుసూదన్ రావు గారికి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరపున పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరపున 10 లక్షల రూపాయల కుటుంబానికి అందజేయడం పాటుగా ఆ కుటుంబానికి అండగా నిలిచేందుకు ఆ కుటుంబం యొక్క ఆలోచనలు, వారి సతీమణి, బిడ్డలు, తల్లిదండ్రులతో మాట్లాడి ఏం చేయాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వారి కుటుంబంతో ఇద్దరు కూడా సుదీర్ఘంగా చర్చించి ఒక ఆలోచన చేస్తున్నారు. మధుసూదన్ రావు గారు తల్లిదండ్రులను చూసుకునేందుకు అమెరికా నుంచి ఒక ఉన్నత స్థాయిలో ఉండి కేవలం ఆరోగ్యం సరిగా లేని తల్లిని, తండ్రిని వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఇండియాకు వచ్చి వారి కుటుంబంలో వ్యాపారం అయినటువంటి తిరుపాల్ గారు సుదీర్ఘకాలం వారు అరటిపళ్ళ వ్యాపారంతో కావలే కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారితో ఎంతో మందికి సహాయం చేసి ఎంతో మంది ఉన్నతికి కారకులైనటువంటి తిరుపాల్ గారిని చూసుకోవాలా అని ఆయన స్వదేశానికి రావడం, వారి ఇటు తల్లిదండ్రుల్ని అటు కుటుంబాన్ని ఇద్దరిని వదిలి ఈరోజు వారు అకాల మరణం చెందడం ఆ కుటుంబానికి ఎవ్వరూ కూడా ఆ లోటు తీర్చలేని. కానీ ఒక బాధ్యతగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు కూడా ఆ కుటుంబానికి అవసరమైనటువంటి సహాయ సహకారం అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో చర్చించి అండగా ఉంటామని చెప్పి తెలియజేశారు. తప్పకుండా అటువంటి ఒక మంచి వ్యక్తిని కోల్పోవడం అందరికి కూడా బాధాకరం. ఆ కుటుంబానికి అండగా ఉంటామని త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా వారు ఏదైతే ఆ కుటుంబం ఆలోచనలు ఉండే తప్పకుండా కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్లి వారి కుటుంబానికి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తారు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.